హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఇదిగోండి, మన హెల్త్కి ఎంతో మంచిదైన ములగాకు, కరివేపాకు, కొండపిండాకు, ఆ మూడు ఆకులతోని పొడి కొట్టుకుందాము కారపొడి. కొండపిండాకు మన కిడ్నీలకి మేలు చేస్తుంది. కరివేపాకు మన జుట్టుకి హెల్త్కి మంచిది. ములగాకు కూడా రక్తహీనత అది తగ్గించి మన హెల్త్కి ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ మూడు ఆకులు వేసి ఆకుకూరలతో మనం పొడి కొట్టుకుందాము. దీనికి ఇదిగోండి ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు అన్నీ అక్కడ పెట్టుకున్నాం కదా. ఈ కొంచెం వడబడినవి ఆకులు, నీరంతా పోయి కొంచెం వడబడినవి. ఇంకా మిక్సీ పడాలంటే కొంచెం వెచ్చ చేసుకుంటే వేడి చేస్తే ఆకుని గలగలలాడుతా మిక్సీ పడుతుంది మెత్తగా పొడి అవ్వటానికి. కొంచెం మెత్తగా ఉంది కదా, కొంచెం మనం పొయ్యి మీద పెట్టి వేడి చేస్తే మెత్తగా పొడి అయిపోతుంది. అదిగోండి, ఒక్కొక్క ఆకు విడివిడిగా వేడి చేసుకున్నాము. కొండపిండాకు, ములగాకు, ఇది కరివేపాకు, ఈ మూడు వేడి చేసి పక్కన పెట్టుకొని కొంచెం వెచ్చబడితే చాలు. ఇప్పుడు ధనియాలు వేయించుకుంటున్నాము. ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు ఇవి కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేయించుకొని తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం వెచ్చ చేసుకోవాలి. అన్నీ వేయించి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియోని ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది అనమాట. ఇలా ఎండుమిరపకాయలు కొంచెం నూనె వేసి ఇది కూడా ఏం చేసుకొని ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందు ఆ పప్పులు, ధనియాలు మిక్సీ పట్టుకుందాము. ఈ మిక్సీ పట్టి ఆ పప్పులు కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకోండి. మళ్ళీ అన్నీ కలిపి మళ్ళీ చివరిలో మళ్ళీ వేస్తాము, అప్పుడు ఇంకొంచెం నలుగుతుంది. ఇదిగో ఈ ఆకుల పొడి కూడా మెత్తగా పొడి చేసుకున్నాము. దీంట్లో చింతపండు కావాలి కదా, చింతపండు కూడా మిక్సీ పట్టేస్తే ఇలా మెత్తగా అయిపోతుంది. కొంచెం తీసి పక్కన పెట్టుకోండి, మీకు ఎక్కువైంది అనిపిస్తే సరిపోతే వేసేసుకోవచ్చు. ఇప్పుడు అది పొడి వేస్తే ఇంకా చింతపండు ఇంకా మెత్తగా అవుతుంది అనమాట. అదిగోండి, ఏమీ లేకుండా మెత్తగా కలిసిపోయింది. ఇప్పుడు దాంట్లో ఎండుమిరపకాయలు కూడా పట్టి కారం కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, చింతపండు అన్నీ మన టేస్ట్కి తగ్గట్టు. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తక్కువ. మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పులుపు సరిపోయినవి వేసుకొని అన్నీ కలిపి ఎల్లుల్లిపాయలు కూడా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఒకసారి ఆ చింతపండు అదంతా కలిసేటట్టు, కారము అన్నీ కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒకసారి తిప్పి వేసేసుకుంటే మళ్ళీ ఇదంతా కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ ఆడించుకుంటే అంతా కలుస్తుంది చక్కగా. అదిగోండి ఇది తీసి కొంచెం కొంచెం మళ్ళీ ఒక తిప్పేస్తే చాలు, అన్నీ కలుస్తాయి అన్నమాట. అదిగోండి కమ్మని కారపొడి రెడీ అయిపోయింది. మన హెల్త్కి కూడా ఎంతో మంచిది. ఈ విడివిడిగా ఆకుకూరలతో, ఆ ములగాకుతో, కొండపిండి ఆకుతో తినలేని వాళ్ళు కూరలు వండుకొని అలా చేయని వాళ్ళు కారపొడి అయితే మనకి ఒక ముద్దలో కారపొడి ఫస్ట్ తింటే మన హెల్త్కి ఉపయోగం ఉంటుంది, బాగుంటుంది అన్నమాట, టేస్ట్ ఉంటుంది. ఒక నెయ్యి కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని తింటే అమోఘం, అమృతం లాగా ఉంటుంది అన్నమాట. మన హెల్త్ కూడా ఉపయోగపడే ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.